నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ సుప్రభాత శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 5th March 2024 మంగళవారం. ఈరోజు వీడియో చేస్తున్నా. నేను నిన్న నైట్ ఢిల్లీ నుంచి బయలుదేరి ఒక 517 కిలోమీటర్లు వచ్చి వీడియో చేస్తున్నా. నాకు రాత్రి 1ంటికి ఒక భయంకరమైన సీన్ చూసిన. అది దానికి కారకులు ఎవరైనా రోడ్ల మీద ఒక బైక్ మీద వెళ్ళే వ్యక్తిని పోలీసు వాళ్ళు, ఒక కారు మీద వెళ్ళే వ్యక్తిని పోలీసు వాళ్ళు ఆపి పైపేసి ఊదురా బాబు ఊదు అని సిటీలా, సెంటర్ సిటీలల్లా ఆపి మరీ చెక్ చేస్తూ ఉంటారు. కానీ హైవేల మీద ఒక బస్సు డ్రైవర్ని కానీ ఒక లారీ డ్రైవర్ని కానీ ఆపి బాబు నీ లైసెన్స్ ఉందా అని, బండికి కాగితాలు ఉన్నాయా, మరి నువ్వు తాగి నడుపుతున్నావా లేదా అని ఇప్పటి వరకు ఆపిన దాఖలాలే చరిత్రలే లేవు. ఎందుకంటే చిన్న బండ్ల వాళ్ళు అయితే అల్కగా దొరుకుతారు, ఎట్లా తాగి డ్రైవ్ చేస్తారు కాబట్టి వాళ్ళని పట్టుకోవచ్చు. పెద్ద బండిని పడతాడు, గవర్నమెంట్ ఎంప్లాయీ ఉంటాడు, లేకపోతే నార్తోడో సౌతోడో ఎక్కడోడో ఉంటాడు, వాడిని అడిగిన వానితో ఏం కాదు అనే ఉద్దేశంలో మన <clears throat> వ్యవస్థలు ఉన్నాయి. అందుకోసమే నేను రాత్రి కరెక్టు 1ంటికి ఝాన్సీ బైపాస్లో ఒక 20 కిలోమీటర్ వచ్చిన తర్వాత ఒక రెండు టూ వీలర్ల మీద చిన్నపిల్లలు ఫ్యామిలీ ప్రయాణం చేస్తుర్రు. ఒక కంటైనర్ వాళ్ళని మీదికెళ్ళి తొక్కించుకొని వెళ్ళిపోయింది. అలా ఒక వ్యక్తి కొంచెం జోష్లో ఉన్నాడు, మిగతా వాళ్ళు నుజ్జు నుజ్జు అయిపోయి ఉన్నారు. కావాలంటే మీరు UP Jhansi bypass accident incident today అని కొట్టండి, మీకు ఆ న్యూస్ కూడా నాకు తెలిసి ఇప్పుడు నిన్న రాత్రి 1 అంటే ఇప్పటి వరకు అది న్యూస్ ఇవాళ కానీ రేపు కానీ ఖచ్చితంగా వస్తుంది. నేను ఆపి వాళ్ళకి ఎలాంటి సాయం కూడా చేయలేకపోయినా. ఎందుకంటే ఆ సీన్ చూస్తే నాకే కొద్దిసేపు, నాకు అప్పటిదాకా నిద్రముఖం ఉండే, నా నిద్రముఖం కూడా లేచిపోయింది. భయంకరమైన సీన్ అది. అందులో ఒక వ్యక్తి మాత్రమే కొంచెం సోయి మీద ఉన్నాడు. అతని మొబైల్ తీసుకొని అతని మొబైల్లోకి వెళ్ళే 108కు అతనితోటే మాట్లాడిపించిన. నేను అంతకు మించి వాళ్ళకి సేవ చేయలేకపోయినా. ఎందుకంటే ఆ సిచ్యువేషన్ అక్కడ అట్లుంది. బండ్ల కింద మనుషులు, అసలు భయంకరమైన సీన్ అది. అట్లాంటి పరిస్థితి ఎవరికి రావద్దు. చాలామంది మనం మన మండలాలల్లో, టౌన్లల్లో, కార్పొరేట్ సిటీలల్లో చూస్తూ ఉంటాం. 1 వీక్ ఒకసారో 15 డేస్కి ఒకసారో వెహికల్ చెకింగ్ అని, డ్రంక్ & Drive checking అని మన దగ్గర జరుగుతూ ఉంటాయి. కానీ అలాంటి డ్రంక్ & Drive checking వల్ల ప్రాణ నష్టం ఏం జరగదు. కానీ ఎవరైతే తాగి బండి నడుపుతాడో అతనికే దెబ్బలు తాకుతాయి. లేకపోతే అతడు ఎవరికన్నా బండి బైక్ పట్టి గుద్దితే వాళ్ళకి దెబ్బలు తాకుతాయి. కానీ ప్రాణ నష్టం చాలా తక్కువ ఉంటుంది. కానీ హైవేల మీద బండ్లు నడిపే హెవీ వెహికల్స్కు వాళ్ళకి ఎలాంటి పాబందులు కానీ వాళ్ళని చెక్ చేయరని ఒకే ఒక్క మెయిన్ రీజన్ ఏంటంటే వాళ్ళ పెద్ద బండ్లు, వాళ్ళు ఖచ్చితంగా తాగుంటారని ప్రతి ఒక్క వ్యక్తికి కూడా తెలుసు. కానీ వాళ్ళని ఎప్పుడు కూడా ఇప్పటి వరకు ఏ వెహికల్ ఇన్స్పెక్టర్ కానీ, లోకల్ ఏరియాలో ఉన్న హైవేల మీద ఉన్న పోలీస్ స్టేషన్లో ఉన్న ఆఫీసర్స్ కానీ ఇప్పటి వరకు ఆపి బాబు పైపేస్తున్నా ఊదురా బాబు అని ఇప్పటి వరకు అడిగిన దాఖలాలే లేవు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే నిన్న యాక్సిడెంట్ అయిన సిచ్యువేషన్ చూసిన తర్వాత అతన్ని ఒకటే మాట అడిగిన, కౌన్సా గాడి అని అడిగిన. బడా ట్రక్ భయ్యా అన్నాడు. కిత్తా టైం హువా అంటే బస్ 5-10 మినిట్ హువా అన్నాడు. ఆప్కా గావ్ కిధర్ అయితే యహాన్ సే 10 కిలోమీటర్ దూరం అన్నాడు. మరి వాళ్ళకన్నా ఫోన్ చేసిన వారంటే ఇప్పుడే చేసిన అన్నాడు. సరే వీడినన్నా బతికిచ్చే అవకాశం ఉంటుందేమో, వాళ్ళ భార్య అతడు ఇద్దరు, ఆయన భార్యను ఒడిలో పెట్టుకొని కూర్చున్నాడు. ఆమెకేమో చేతులు కాళ్ళు తుక్కు తుక్కు అయినాయి, ఈయనకి కూడా కాలు ఇరిగిపోయింది. ఫోన్ చేసి 108 ఫోన్ చేసి నువ్వే మాట్లాడరా భయ్, ఇప్పుడు నేను మాట్లాడినా అనుకో మళ్ళీ నేనే వాళ్ళకు నా ఫోన్లోకి వెళ్ళి చేస్తే నేనే సమాధానం చెప్పాల్సి వస్తుంది. నేను ఎట్లా నీకు హెల్ప్ చేసే పరిస్థితిలో లేను, ఎందుకంటే ఇదంతా చూసిన తర్వాత నాకే ఫీజులు ఎగిరిపోయినాయి, నేనేం సాయం చేయాలి నీకు అని చెప్పి వానికి చెప్పి ఆ బండి దొరుకుతుందేమో అని ట్రై చేసిన. అక్కడికి వెళ్ళి చూసుకుంటా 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 ఒక 20 కిలోమీటర్ వచ్చిన తర్వాత టోల్ గేట్ ఉంది. ఆ టోల్ గేట్ వాళ్ళని కూడా ఎంక్వైరీ చేసిన, ఇట్లా వెనకాల ఒక యాక్సిడెంట్ చేసిపోయింది ఒక ట్రక్కు, మీకు ఏమన్నా ఆనవాళ్ళు ఏమన్నా కనబడ్డాయా గుద్దినట్టు, దాని బంపర్ బెండ్ అవుడు కానీ దానికి సంబంధించిన బ్లడ్, వాటి బ్లడ్ అవి వండుతాయి కదా, అట్లాంటిది ఏమన్నా ఉందా అని కూడా అడిగితే ఆ రాత్రి పూట అందరూ అలా పనిచేసేటోడు కూడా, టోల్లో పనిచేసేటోడు కూడా నిద్ర మబ్బుల్ని వచ్చిన బండి అదే స్కాన్ చేసుకొని వెళ్ళిపోతాయని పడుకుని ఉన్నారు. అటువంటి వ్యవస్థ ఉంది సార్. చాలా బాధ అనిపించింది. పాపం ఎక్కడికో ఫంక్షన్కి పోయి వస్తున్నట్టున్నారు రిటర్న్లో ఫ్యామిలీతోటి. గుర్తు తెలియని వాహనం వచ్చి వాళ్ళ ప్రాణాలు తీసి వెళ్ళిపోయింది. రాత్రి కాగానే మన రాజీవ్ రహదారి మీద హైదరాబాద్ టు కరీంనగర్ రాజీవ్ రహదారి అంటాం మేము దాన్ని, అది రామగుండం నుంచి హైదరాబాద్ దాకా ఉంటుంది. ఆ రోడ్డు మీద మనం అప్పుడప్పుడు ఒక న్యూస్ చూస్తూ ఉంటాం, గుర్తు తెలియని వాహనం ఢీకొని ఒక వ్యక్తి దుర్మరణం అని. ఈ గుర్తు తెలియని వాహనాలన్నీ తాగి నడిపేటియే సార్, హెవీ వెహికల్స్. మీరు ఈ చిన్న చిన్న జనాల మీద చూపెట్టే ప్రతాపం అప్పుడప్పుడు ఆ పెద్ద పెద్ద బండ్ల మీద కూడా చూపెడితే కొంచెమన్నా మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు హెల్మెట్ లేకపోతే వెంటనే ఏదో చెట్టు చాటుకుండి ఫోటో కొట్టుడు, దానివల్ల మనిషికి 1000 రూపాయలు, 500, 100, 200 నష్టం జరుగుతుంది, కానీ ప్రాణ నష్టం అయితే జరగదు సార్. మీరు 100 దాటితే 1000 రూపాయల ఫైన్ ఉంది, 80 దాటినా 1000 రూపాయల ఫైన్ ఉంది మన తెలంగాణలో. కానీ ఒక ట్రక్కు నడిపే డ్రైవరు అంత పెద్ద మిషనరీ అది, దాని కింద మనుషులు పడితే నుజ్జు నుజ్జు అయిపోయి చచ్చిపోతారు. దాని గింతంత తగిలినా కానీ అవతల మొత్తం రోడ్డు మీదకి వచ్చేస్తుంది వాళ్ళ ఫ్యామిలీ అనే విషయం మనకు తెలిసినా కూడా మనం ఇప్పటి వరకు ఒక్క వెహికల్ని కూడా ఆపింది లేదు, మనం చెక్ చేసింది లేదు. మనం కేవలం టౌన్లల్లా సందులల్లా ఆడ ఈడ అడ్డలేసి చిన్న చిన్న బండ్లను ఆపి ఊదురా బాబు ఊదు, హైదరాబాద్ సిటీలా, వరంగల్ సిటీలా, కరీంనగర్ సిటీలా, మా టౌన్లో, మా జగిత్యాల్లో ఇలాంటి ఏరియాలలో బండ్లు ఆపి మాత్రం ఊదుమని అంటాం. హెల్మెట్ లేకపోతే ఫోటో కొడతాం. ప్రభుత్వానికి ఆదాయం వచ్చే దాని మీద ఇంట్రెస్ట్ పెడతాం. కానీ ప్రాణ నష్టం జరగకుండా చూసే బాధ్యత మాత్రం జీరో. అంత పెద్ద పెద్ద బండ్లు మీరు, నేను చాలాసార్లు జగిత్యాల టు హైదరాబాద్ బస్ ప్రయాణం చేస్తూ ఉంటా శంషాబాద్కి. ఒకసారి అయితే జగిత్యాల నుండి విజయవాడ పోయే బస్ ఎక్కిన, ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు దానికి డ్యూటీ, నిర్మల్ డిపో అనుకుంటా, ఇద్దరు తాగే ఉన్నారు. వాళ్ళని మనం ఆపి పైపెత్తామా సార్? అంటే ఆ బస్సు బోర్ల పడి ఒక 20-30 మంది చచ్చిపోయినాక డ్రైవర్ తాగి ఉన్నాడు అని అప్పుడు నిర్ధారించుతాం మనం. అప్పటిదాకా మనకు సంబంధం లేని సబ్జెక్ట్ అది. కానీ అమాయక ప్రజలు ఎవరన్నా అయ్యో ఏదైనా దావా చేసుకొని ఏదైనా సంఘటనలు జరిగి ఎటైనా పోయేటప్పుడు మాత్రం వెంటనే ఆపి సీట్ బెల్ట్ పెట్టలేవు 500 ఫైన్, స్పీడ్ వచ్చినావు 1000 రూపాయలు ఫైన్, తాగినావు మా నెంబర్ ఎక్కువ వచ్చింది చల్నాడు, ఇవి ఉంటాయి మన దగ్గర. సార్ డ్రైవర్ అంటే ఆడు హెలికాప్టర్ నడపని, ఫ్లైట్ నడపని, ట్రైన్ నడపని, ఏది నడిపినా ఆడు తాగి ఉన్నాడంటే ఆడు తప్పు చేసినట్టే కదా సార్. నిన్న జరిగిన సంఘటన మాత్రం భయంకరమైన సంఘటన సార్ అది. ఆ చీకట్ల ఆ ముద్ద ముద్ద మాంసం చూస్తే కూడా అబ్బా! రాత్రి నేను పడుకుందామని ఎంత ట్రై చేసినా నిద్ర కూడా రాలేదు సార్. ఆ భయంకరమైన సీన్ మెదట్లకి వెళ్ళి పోలేదు అసలే, అంత భయంకరంగా జరిగింది. కనీసం కనికరం కూడా లేదు. ఆ గుద్దిపోయినోడు అలా బతికున్న వాళ్ళని నన్ను కాపాడదాం, వాళ్ళకి ఏమైనా చేద్దామని కూడా అనిపించలేదు. నేనేమో ఒక్కడిని అయిపోయినా. ఒకవేళ నేనేమైనా సాయం చేద్దామన్నా కానీ నా ఏరియా కాదు. ఒకవేళ వాళ్ళు నన్ను నేను హెల్ప్ చేద్దాం అనుకుంటే నువ్వే గుద్దినవంటారేమో అని అదొక బాధ. అట్లాంటి రోజులు ఇవి. నేను ఏం చేయలేక ఆన్ ఫోన్లకు ఆనకే 108కి ఫోన్ కొట్టి ఆన్నే మాట్లాడరా బాబు, ఈ లొకేషన్ కూడా నాకు తెలియదు, నీ ఊరు పేరు తెలియదు, ఇది హైవే బైపాస్ రోడ్ అని ఒకటే తెలుసు, కానీ ఝాన్సీ నుంచి ఇది ఎంత దూరం వస్తుంది అనేది కూడా నాకు తెలియదు అని చెప్పి ఆన్నే మాట్లాడుకోమని చెప్పిన. వాళ్ళ భార్యను తన ఒళ్ళో కూర్చుని పెట్టుకొని ఏడ్చుకుంటున్నాడు సార్ పాపం.
ఏం రోజులు సార్ ఇవి. ఎవడన్నా నిజంగా సమాజంలో ఏమన్నా కళ్ళ ముంగట అన్యాయం జరిగితే ఏమన్నా హెల్ప్ చేద్దాం అనుకుంటే హెల్ప్ చేసిన ఇరికిచ్చే రోజులు ఇవి. అందుకే చాలామందికి ధైర్యం ఉంటుంది, సాయం చేయాలనుకుంటారు. కానీ ఆడ పరిస్థితులు, అక్కడ ఉన్న ఆ పరిస్థితుల ప్రభావం వల్ల ఏం చేయలేక బాధపడుకుంటూ వెళ్ళిపోవడం అవుతుంది. నేను 1ంటికి ఆ సీన్ చూసిన, 1:30కు అక్కడికి వెళ్ళి 1:30 పావుకమ్మ 2 వరకు ప్రయాణం చేసి బండి ఆపిన 3 గంటల దాకా నిద్ర పట్టలేదు సార్. 3 గంటలకు పడుకున్నా. 3 గంటలకు పడుకుంటే నిద్రలో కూడా అదే అదే కనబడు నాకు. దయచేసి రోడ్ల మీద ప్రయాణాలు చేసే చిన్న వెహికల్స్ వాళ్ళందరికీ చిన్న రిక్వెస్ట్ సార్. మీరు రెండు రెండు బండ్ల మీద ప్రయాణం చేసినప్పుడు చాలామంది ఏం చేస్తారంటే బండి వెనక బండి పోదు, బండి పక్కకు బండి పోతుంది. నిన్న జరిగిన యాక్సిడెంట్ అదే జరిగింది. నిన్న నేను లైవ్లో చూసిన. రెండు బండ్లు పక్క పక్కకు పోయిన ప్రయాణం చేసిర్రు. వెనకాలకెళ్ళి ట్రక్ వచ్చింది. వాడు నిద్రమత్తులైన ఉండాలి, లేకపోతే ఫుల్ తాగైనా ఉండాలి, ఈ రెండే. ఆ బండి ఎక్కి వెళ్ళిపోయేదాకా కూడా వానికి సోయలేదు. బండి ఎక్కిన తర్వాత వానికి సోయ వచ్చింది. ఆ నిద్రలకెళ్ళో మత్తులకెళ్ళో మేల్కొని బండిని చంపుకొని వెళ్ళిపోయాడు. ఆ బండి దొరుకుతుందేమో అని కూడా ట్రై చేసిన, కానీ నాకు తెలిసి ఆ బండి వాడు అక్కడికి వెళ్ళి యూటర్న్ చేసుకొని వెనక కన్నా పోయి ఉండే ఎటన్నా ఆపుకోవాలి, లేకపోతే ఆపకుండా వెళ్ళిపోయి ఉండాలి ఒక 50 కిలోమీటర్ల వరకు. ఎందుకంటే అక్కడికి వెళ్ళి ఒక 50-60 కిలోమీటర్లు పారైతే అదర్ స్టేట్లో ఎంటర్ అవుతుంది బండి. ఉత్తరప్రదేశ్ నుంచి మధ్యప్రదేశ్లోకి పోతుంది. ఇక మధ్యప్రదేశ్ అంటే రాష్ట్రమే మారిందంటే అంత తొందరగా పట్టుకునుడు చాలా కష్టం. సీసీ కెమెరాలు ఉంటాయి కానీ అవి సమయానికి ఎక్కడనో ఉంటాయి, బండి ఎక్కడనో యాక్సిడెంట్ అవుతుంది, దొరకబట్టుడు కూడా కష్టం. కానీ మన ఏదైతే వ్యవస్థ ఉందో వ్యవస్థలో సమాన హక్కులు అనే డైలాగులు తప్ప కామన్ మ్యాన్కు, మిడిల్ క్లాస్ నుంచి కింది స్థాయిలకు ఒక రకమైన న్యాయం ఉంటుంది, బలిసిన వాళ్ళకు ఒక రకమైన న్యాయం ఉంటుంది. ఇప్పుడు అది నిన్న జరిగిన యాక్సిడెంటే దానికి ఎగ్జాంపుల్. ఇప్పుడు ఎవరైనా తప్పు చేస్తే ఆయన తీసుకుపోయి వెంటనే తీసుకుపోయి బొక్కలీరు కొడతారు. బలిసినోడు తప్పు చేస్తే ఆయనకి నోటీస్ ఇచ్చి రారా సారు ఒకసారి రారి మాట్లాడేది ఉంది, నాకు ఇప్పుడు వీలు కాదు నేను బిజీ ఉన్నా అంటే సపరేట్గా వీక్తారు. అదే అమ్మాయి కూడా అయితే ఇంటికి తీసుకుపోయి ఏమిరా అని అమ్మ నా బూతులన్నీ తిట్టి జీబెక్కిస్తారు. అట్లాంటి వ్యవస్థ సార్ ఇది. నేనైతే నిన్న జరిగిన సంఘటనకు బాగా బాధపడుతున్నా. అట్లాంటి పరిస్థితి ఎవరికి రావద్దు. కుటుంబం నాకు తెలిసి అవి రెండు కుటుంబాలు అనుకుంటా. ఒక కుటుంబం అయితే అసలుకే లేదు, ఇంకో కుటుంబంలో ఒకరు ఇద్దరు కూడా లేరు. మొత్తం ముగ్గురు నలుగురు చనిపోయారు అందులో. సీన్ మర్చిపోలేకపోతున్నా. దయచేసి ఈ ఎవరైతే డ్రంక్ & Drive రూల్స్ గురించి మాట్లాడి తాగితే కేసు అనే ముచ్చట చెప్పేటోళ్ళు అందరూ అందరికీ సమానమైన చెక్కింగ్ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఢిల్లీలో డ్రంక్ చేసి బండి నడిపిన పరిస్థితి భయంకరంగా ఉంటుంది. అక్కడ 3 months non bailable, licence cancel, 20,000 rupees జరిమానా. ఇంత భయంకరమైన రూల్స్ ఉన్నాయి అక్కడ. బండి గిట్ట ఎవరన్నా తాగి డ్రైవ్ చేసి యాక్సిడెంట్ చేస్తే, అదే బండి అయినా కానీ, బస్సు కానీ, లారీ కానీ, ట్రక్ కానీ, ఆటో కానీ, ఏదైనా కానీ ప్రతి ఒక్క దానికి ఆ రూల్ వర్తించుతుంది. కానీ మన దగ్గర కార్లకు, బైకులకు, ఎప్పుడో ఒకసారి ఆటోలకు, అంతకుమించి వేరే దేనికి వర్తించదు. ఇప్పుడు lorry driver drunk and drive check చేసే ముంగటికి వెళ్ళి పోయినా లారీని ఆపరు, బాబు నువ్వు ఊదురా అని కూడా వాడిని అడగరు. ఎందుకంటే వాళ్ళకి సంబంధం లేదు. అది ఎక్కడదో నార్త్ లారీ ఉంటుంది, సౌత్ ఎక్కడదో లారీని నేను చెక్ చేస్తాను, ఆడు ఎట్లా తాగే ఉంటాడు మనకు తెలియదా అనే ముచ్చట లెక్క అయిపోయింది వ్యవస్థ. సారీ సార్, నేను వాస్తవం మాట్లాడుతున్నా, మీకు కోపం రావచ్చు. కానీ మనం కరెక్ట్ డ్యూటీ చేస్తే అందరికీ సమానమైన రూలు మనం ప్రజల్లోకి తీసుకెళ్ళిన వాళ్ళం అవుతామనే ఉద్దేశంలో నేను ఈ విషయం చెప్తున్నా. మన కళ్ళ ముంగట ఒక సంఘటన జరిగింది, ఓ అమాయక ప్రజలు చనిపోయారు. వాళ్ళ నైట్ జర్నీలో వాళ్ళది కూడా తప్పు ఉంది. బండి వెనక బండి పోతే వాళ్ళు కూడా బతుకుదురు కావచ్చు, ఒకళ్ళన్నా బతుకుదురు కావచ్చు, ఒకళ్ళు తప్పించుకొని. కానీ వాళ్ళు ఇద్దరు పక్క పక్కకే మాట్లాడుకుంటా నైట్ పూట కూడా మాట్లాడుకుంటా బండ్లు నడిపారు. దానివల్ల వెనకాల నుంచి వచ్చిన వెహికల్ వాళ్ళ మీదకి వెళ్ళి వెళ్ళిపోయింది. నేనేమన్నా మిస్టేక్ మాట్లాడి ఉంటే క్షమించండి. ఇట్లాంటి సంఘటన ఎవరికి జరగద్దు. మన పాలకులు, మన ప్రభుత్వంలో పనిచేసే ఉద్యోగులకు కూడా ఈ విషయం తెలవాలి. నైట్ పూట జర్నీ చేసేటప్పుడు హైవేల మీద ఈ రెండు లైన్లు ఉంటాయి మనకు. ఇది ఇప్పుడు సెంటర్ లైను, ఇటు ఒక చిన్న లైన్ ఉంటుంది మనకు. ఈ చిన్న లైన్ అనేది బైకులకు సేఫ్ లైన్ ఇది. ఈ లాస్ట్ లైన్లో మీరు బైక్ నడిపితే మీరు సేఫ్. ఈ బండి అయినే ఈ పొజిషన్లో ఉన్నాడు. నిన్న కూడా ఒక బండి ఈ పొజిషన్లో ఉంది, ఇంకో బండి ఈ సెంటర్ లైన్లో ఉంది. ఈ సెంటర్ లైన్ ఉన్న మనుషులేమో అందరు చచ్చిపోయారు. లెఫ్ట్ సైడ్ ఉన్న బైక్ వాళ్ళు ఒకళ్ళు ఏమో చనిపోయినట్టున్నారు, మిగతా వాళ్ళు ఇంజూర్ అయి ఉన్నారు. వాళ్ళతోటే నేను 108కి మాట్లాడిచ్చి అక్కడికి వెళ్ళిపోయినా. నా ప్రయత్నాన్ని నేను చేసిన, ఇక అది జరిగిన సంఘటన. ఓకే సార్, నేనేమన్నా మిస్టేక్ మాట్లాడి ఉంటే క్షమించండి. ఒకళ్ళకన్నా ఈ వీడియో ఉపయోగపడుతుందనే ఉద్దేశంలో చేసిన. నేనేమన్నా ఎవరినన్నా అధికారులను కూడా ఏమైనా కించపరిచినట్టు మీకు అనిపిస్తే సారీ సార్. ఎందుకంటే మనం వాస్తవంగా కూడా పెద్ద వెహికల్స్ని మనం చెక్ చేయం. కేవలం చిన్న వెహికల్స్ వల్లనే మనం తాగినవా బూదు అని అడుగుతాం తప్ప ఇప్పటి వరకు పెద్ద వెహికల్ వాళ్ళు అడిగిన వాళ్ళు లేరు, ఊదిన వాళ్ళు లేరు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.